Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతకుముందుకే మన దగ్గరికి ఎప్పటి నుంచో వచ్చే కస్టమర్ అయితే బ్లౌజులు అయితే ఇచ్చిందనమాట స్టిచ్చింగ్ కోసం అని చెప్పి. అందులో రెండు బ్లౌజులు ఏమో పట్టు చీర మీద బ్లౌజులు ఉన్నాయి, ఒకటేమో నార్మల్ బ్లౌజు, ఇంకొకటేమో ఇంకా పాపకు 21 డేకి ఇంకా లంగా బ్లౌజ్ అనమాట. అవైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి ఈరోజు. ఇంకా ఈరోజు పని అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. బాబునైతే జస్ట్ ఇప్పుడే పడుకోబెట్టిన, ఆయన పడుకుండు. ఇంకా నేనైతే తినేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట.
స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు, కానీ ఇంకా కటింగ్ చేసేటప్పుడే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఇంకా బాబు కనుక మేలుకు ఉండంటే మధ్యలో వచ్చి నిలబడతాడు, కటింగ్ అస్సలు చేయనీయడు. ఇంకా మార్కర్ తీసుకోతుంటాడు, సీజర్ తీసుకోతుంటాడు, ఇట్లాంటి పనులన్నీ కూడా చేస్తాడు అనమాట. అట్లా చేస్తుంటే ఇంకా నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ ఏం మర్చిపోయి ఇంకా రాంగ్ కట్ చేస్తానేమో, మళ్ళీ బ్లౌజ్ కటింగ్ అనేది పాడైపోతే మళ్ళీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు కదా అని చెప్పి అయితే చాలా భయం అవుతుంది అనమాట. అట్లా అని చెప్పి ఇంకా నేను ఎక్కువ వరకు అయితే బాబు పడుకున్న టైంలోనే కటింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫస్ట్, లేదంటే నైట్ టైంలోనే కట్ చేసుకుని అయితే పెడతా. ఒకవేళ వీలు కాకపోతే కనుక మార్నింగ్ అయితే కట్ చేసుకుంటాను అనమాట ఇట్లా పడుకున్నప్పుడు. ఇంకా అయినా పడుకుండు కదా, ఆ లోపల తినేద్దాము అని చెప్పి అయితే ఇంకా తినేస్తున్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. మరి ఎప్పుడు ఇట్లనే జరుగుతుంది నాకైతే ఈ మధ్యన అయితే, ఎందుకంటే అర్జెంట్ ఉన్న ప్రతిసారి కరెంట్ అయితే పోతుందనమాట. అయితే ఇప్పుడు నాకైతే కరెంట్ అయితే లేదు. ఇంకా సరే తినే లోపల కరెంట్ వస్తుందేమో చూద్దాము అన్నట్టుగానైతే నేను ఆగిన అనమాట. ఇప్పుడు ఎట్లాగో కటింగ్ మాత్రమే కదా, ఇంకా స్టిచ్చింగ్ అయితే ఏం కాదు కదా, ఆ లోపల కరెంట్ వస్తుందేమో అనేసి అయితే అనుకుని ఉంటాను అనమాట. కానీ అప్పటికి కరెంట్ అయితే రాలేదు. చాలాసేపు అయితే వెయిట్ చేసిన. ఇంకా సరే చేసేది ఏముంది అని చెప్పి అయితే ఇంకా నేనైతే మళ్ళీ బెల్ట్ పెట్టుకుని అయితే స్టిచ్చింగ్ అయితే చేయడానికి ఇంకా ట్రై చేసినట్టు అనమాట.
టైలరింగ్లో హెల్త్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం హెల్త్ని ఎంత మంచిగా కాపాడుకుంటే ఇంకా ఎన్ని ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. లేదు ఇది కటింగ్ చేసిన తర్వాతనే ఇంకా నేను తింటా, లేదు ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే తింటా అంటే అది ఎప్పుడు అయిపోయేది తెలియదు, మనం ఏ టైంకు తినేది తెలియదు అనమాట. కాబట్టి మనం ఏ వర్క్ స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ పొద్దున్నే పనంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా తిన్న తర్వాతనే అయితే స్టార్ట్ అయితే చేయాలి. లేదంటే అది పెండింగ్ పడిపోతూనే ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకు ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. బ్యాక్ పెయిన్, మళ్ళీ హెడ్ ఎక్, ఇంకా కాళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మనం చాలా వీక్ అయిపోతాం అనమాట. ఇంకా వీక్ అయ్యిందే కాకుండా మనకు యూరిన్లో ఇన్ఫెక్షన్ కూడా వచ్చేస్తుంది, ఇంకా మంట వస్తుంది అనమాట. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ నుంచి అన్నిటి నుంచి బయటపడాలంటే మంచిగా కడుపు నిండా అన్నం తినాలి. ఇంకా వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనము వాటర్ తాగడానికి ఎక్కువ వరకు అయితే ట్రై చేయాలి. వాటర్ ఎంత తాగితే అంత మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము మిషన్ పైన ఉంటాం కదా, మిషన్ అనేది ఎక్కువ హీట్ కదా, అంటే ఎలక్ట్రికల్ మోటార్ అయినా కానీ మళ్ళీ లేదంటే నార్మల్గా మనం తొక్కడమైనా కానీ కూడా చాలా హీట్ అనమాట. ఇంకా దాని వల్లనైతే మనకు యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది, లేదంటే ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ముందే జాగ్రత్త పడాలి, ఇవన్నీ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉండడం కోసం.
ఇవే అనమాట కస్టమర్ ఇచ్చిన బట్టలు అయితే. ఇంకా దీంట్లోనైతే ఒకటైతే కట్ చేసి అయితే పెట్టుకున్నా, ఇంకొకటి అయితే ఇప్పుడు కట్ చేసి గంబెట్టి అయితే అతికియాలి. అట్లా అతికిస్తేనే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే ఇంకా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ టైం లేదు. ఇవి రేపటి వరకు అయితే ఇచ్చేసేయాలి. దీంట్లో ఒకటి ఏంటంటే లంగా బ్లౌజ్ ఉంది పాపది, అంటే 21 డే ఫంక్షన్ కోసం అని చెప్పి ఇవి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట.
ఈ లంగా బ్లౌజ్ వీడియో అయితే నేను రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఈ రోజు అయితే అది పెట్టుకుంటలేను అనమాట. ఎందుకంటే అది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెడితే వీడియోకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, అట్లా అని చెప్పి అయితే ఈ రోజు అయితే పెడతలే. ఈ రోజు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవి నార్మల్గా అయితే కుట్టేస్తా. ఇంకా తర్వాతనైతే ఒక రోజు వీలు చూసుకొని అయితే అవి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే వీడియో చేసుకుంటూ అయితే పెడదాం, ఎక్కువ టైం పడుతుంది కదా. ఇప్పుడు తక్కువ టైంలో ఇవైతే స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే ఇంకా నేనైతే ఫస్ట్ ఈ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే కట్ చేసుకుని దానికైతే ఇంకా లైనింగ్ అయితే ఇట్లా జాయింట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇందాక చూపించిన కదా ఇంకా వంకాయ కలర్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ కూడా కటింగ్ అయితే చేసినా కానీ ఆ కటింగ్ అయితే చూపించలేదు, ఇది కూడా చూపిస్తలేను. ఈ వీడియో ఎందుకు ఇట్లా చేసి మాట్లాడుతున్నా అంటే మొత్తం ఫుల్ వీడియో అంటే ఇంకా మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేసి అడిగిందనమాట, మీరు డే మొత్తంలో ఇట్లా వర్క్ చేసుకుంటారు సిస్టర్, ఎట్లా చేస్తారు, వీడియోస్ ఎప్పుడు చేస్తారు, లేదంటే ఇంటి దగ్గరికి ఎప్పుడు పోతారు, ఇంకా స్టిచ్చింగ్ ఎప్పుడు చేసుకుంటారు అని అయితే అడిగిందనమాట. ఇంకా నాకైతే ఈ వీడియో చేసి చూపించాలనేసి అనిపించింది, అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే అది మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇట్లా స్టిచ్చింగ్ చేస్తుంటే మధ్య మధ్యలో ఇట్లనే చేస్తుంటాడు అనమాట, చాలా ఇబ్బంది అవుతుంది బాబుతోటి అయితే. ఆయన పడుకున్నప్పుడు కొంచెం పర్లేదు బాగానే ఉంటుంది, ఆయన మేలుకున్నప్పుడు మాత్రం నేను వద్దన్న పని లగాంచి చేస్తాడు అనమాట. ఇంకా నేను వద్దన్న ఉతికి వచ్చి నిలబడతా ఉండు, ఇట్లుంటుంది పిల్లలతో అయితే. ఇంకా అయినా బాబు పెద్దగా అయ్యి ఇంకా స్కూల్కి పోతేనైతే కొంచెం బాగుంటుంది చూడండి. అక్కడ కరెంట్ లేదు కదా అని చెప్పి అయితే నేనైతే ఇక్కడ అది బెల్ట్ పెట్టుకుని అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా కదా. ఇంకా ఇది అయితే ఊసిపోయింది అనమాట. ఇప్పుడు నాకు ఏం చేయాలో అసలు ఏం అర్థమైతలేదు. ఇటు మోటార్ పైన కుడదాము అంటేనేమో కరెంటు పోయింది, ఇప్పుడు దీనిపైన దొక్కి కుడదాము అంటే ఇది ఊసిపోయింది. అసలు నాకైతే కొద్దిసేపటి వరకు అయితే ఏం అర్థం కాలేదనమాట, ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. అసలు నేను ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, ఇంకా దరిద్రం నెత్తి మీద కూర్చుందేమో అన్నట్టుగానైతే కొద్దిసేపు అయితే అట్లనే ఫీల్ అయినా అనమాట. ఇంకా తర్వాత దీన్ని ఏదో ఒక రకంగా సెట్ చేసుకొని కుట్టాలి అన్నట్టుగానైతే అనుకుని అది ఫిక్స్ అయిపోయాను అనమాట. ఒకటి ఏదన్నా మనం చెయ్యాలి అంటే మాత్రం కంపల్సరీగా అది కంప్లీట్ చేస్తానమాట. చూస్తా ఒక హాఫ్ అన్ అవర్ అయితే చూస్తా, ఒకవేళ కరెంట్ రాకపోతే దీన్ని ఏదో ఒక రకంగానైతే సెట్ చేసుకుని అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తా అని చెప్పి అయితే ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపలనే ఇంకా నేనైతే కరెంట్ వచ్చింది, ఒక 10 నిమిషాలు స్టిచ్చింగ్ చేసినో లేదో ఇంకా మళ్ళీ కరెంట్ పోయిందనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా మా ఆయన లంచ్కి వచ్చినప్పుడు అదైతే సెట్ చేపించేసుకున్న, కింద అది ఖరాబ్ అయింది కదా, అది ఊడిపోయింది కదా, దాంతో అయితే ఇంకా ఆయన టైట్గానైతే అన్నట్టునైతే ఫిట్ చేసిండు, అది సెట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకా మిషన్ పైన కుడదాము అని చెప్పి అయితే ఈ బ్లౌజ్కి అయితే నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేసి ఉంటాను అనమాట. చూడండి, ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కసారి తీసిన అనమాట. అంటే ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్కసారి తీసిన, అందుకే మీకు ఇట్లా కనిపిస్తుంది. మొత్తం కూడా ఏది కూడా చూపిస్తలేను, డే మొత్తంలో ఇట్లా వర్క్ చేసుకుంటా ఏంది అదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయింది కదా, ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ కూడా సగం అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే ఇంకా చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నాను అనమాట. మన కొత్త ఇంటి దగ్గరికి అయితే పోతున్నా. బాబు ఎక్కడ అనే డౌట్ అయితే మీకు రావచ్చు. బాబు అయితే ముందర నడుచుకుంటూ పోతుండు, నేనైతే ఇంక వెనకాల పోతున్నాను అనమాట. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా ఈ ఇల్లు అయితే మన ఇల్లు స్టార్ట్ చేసిన రోజు అంటే ఇట్లా భూమి పూజ ఉంటుంది కదా, ఆ వాళ్ళు మనము ఇద్దరము కూడా ఒకటేసారి అయితే స్టార్ట్ చేసినాం అనమాట భూమి పూజ. ఇంకా వాళ్ళ ఇల్లేమో అక్కడ వరకు వచ్చింది, కంప్లీట్ కావడానికి అయితే దగ్గరికి అయితే వచ్చింది. కానీ మన ఇల్లు అయితే ఇంకా పెండింగ్లో పడిపోతూనే ఉందనమాట. ఏదైనా సరే ఇంకా పైసలు ఉంటే పని అనేది ఆగదనమాట. వాళ్ళకేమో అంటే ఇంకా వాళ్ళు పైసలు ఎక్కువ పెట్టుకొని ఒకటేసారి ఇట్లా చేపిస్తా ఉన్నట్టు. మన దగ్గరేమో ఎక్కువ పైసలు ఏం లేవు కదా, అంటే పైసలు ఉన్న కొద్దికే కొంచెం కొంచెం పని అనేది చేపించుకుంటా ఉన్నాం కదా. ఇదే అనమాట. ఇప్పుడు మన ఇంటి వెనకాల నుంచి అయితే పోతున్నాం, ముందు నుంచి కాకుండా వెనకాల నుంచి అయితే పోతున్నాం అనమాట. ఇంకా మన ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా మన ఇల్లు పని అయితే ఎక్కడ వరకు వచ్చింది ఏంది అదంతా కూడా చూపిస్తా చూడండి. మన పక్కన వాళ్ళైతే ఇక్కడ వరకు అయితే వచ్చింది వర్క్. ఇంకా మన వరకు అయితే ఇక్కడ మెట్లు గురించి చెప్పినా కదా నేను లాస్ట్ టైం వీడియోలో హైట్ ఎక్కువైనాయని. చూడండి ఎంత హైట్ ఎక్కువైనాయో. పాపం పనులు అయితే చాలా ఇబ్బంది పడ్డారు అనమాట ఈ మెట్ల విషయంలోనైతే. చూడండి మీరే చూస్తారు కదా ఎంత హైట్ ఎక్కువైపోయినాయో. ఇక్కడ చూపించేటివి అయితే నార్మల్గానే ఉంటాయి అనమాట, అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. ఇంకా పైనకి ఎక్కేటివి ఇప్పుడైతే ఇంకా దీనికైతే వాటర్ అయితే పట్టడం కోసం అని చెప్పి అయితే ఇక్కడ ఇంటి దగ్గరికి అయితే వచ్చిన అనమాట. ఇంకా పైన ఇంకో స్లాబ్ కోసం అని చెప్పి అయితే ఇంకా పిల్లలు పోసుకురు. ఇక్కడ మెట్ల కోసం అని చెప్పి కూడా ఇది కట్టేసుకురు అనమాట. చెక్క కొట్టేసి వేయరు సెంటరింగ్ వాళ్ళు వచ్చి. ఇంకా మన ఇంటి పని అయితే ఇక్కడ వరకు అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను సగం వాటర్ పడుతుండగానే మా ఆయన అయితే వచ్చిండు. ఇంకా తర్వాత ఆయనకైతే ఇచ్చి నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇట్లుంది డే మొత్తం నా వర్క్ అయితే ఇక్కడ వరకు అయితే ఎండ్ అయిపోయింది అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.